నదేవ మభిమాతయః. ఋగ్వేద సూక్తి. దురభిమానులు దైవాన్ని అణిచివేయజాలరు. చూడండి, ఇక్కడ పరమాత్మ ఏం చెప్తున్నాడంటే ఋగ్వేదం ద్వారా దురభిమానులు అంటే ఈ దురహంకారం, గర్వముతో, అలాగే అజ్ఞానపూర్వకంగా, అలాగే అవిద్య చేత దురభిమానం ఉన్నటువంటి వారు, అటువంటి వాళ్ళు పరమాత్మను అణచివేయలేరు. అంటే ఉదాహరణకు మనం అటువంటి వాళ్ళు ఎవరు వస్తారంటే నాస్తికులు. ఈ నాస్తికులకు అవిద్య ఉంటుంది. వాళ్ళు పరమాత్మ లేడని చెప్తుంటారు, పరమాత్మ లేడనే ప్రచారం చేస్తుంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళు పరమాత్మను అణచివేయజాలరు అని పరమేశ్వరుడు చెప్తున్నాడు. అంటే భగవంతుణ్ణి ఎవ్వరు కూడా అణచివేయలేరు, అంటే లేకుండా చేయలేరు, ఎవరి చేత కాదు. కాబట్టి ఈ నాస్తికులకు పరమేశ్వరుడు ఈ ఆదేశం చేస్తున్నాడు. దురభిమానులు వాళ్ళందరూ దురభిమానులే. కాబట్టి దురభిమానులు అనేవారు పరమాత్మను అణచివేయలేరు అనేటటువంటి సత్యాన్ని మనమందరం కూడా గ్రహించాలి. కాబట్టి మనలో ఈ దురభిమానాన్ని ఎవరిలో అయినా ఉంటే ఆ దురభిమానం దూరం చేసుకోవాలా. ఈశ్వరుడు లేడు, అలాగే నేనే గొప్ప, నాకంటే భిన్నమైనటువంటి వాడు ఎవడు లేడు, నాకంటే శక్తివంతుడు లేడు అనేటటువంటి దురభిమానం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు పరమేశ్వరుని చేత అణచివేయబడతారే కానీ వాళ్ళు పరమేశ్వరుని అణచివేయలేరు. ఓం.